ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి తెలంగాణ హైకోర్టు షాక్ ఇచ్చింది. ఏంటి షాక్ ఇచ్చిందా అంటే, గతంలో ఏదైతే ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఐఎంజీకి సంబంధించి కొన్ని భూములను అక్రమంగా వాళ్ళు కట్టబెట్టారనేది ఆరోపణ. ఈ ఆరోపణ పైన చాలా కాలం పాటు వాదనలు ప్రతివాదనలు నడిపాయి. ఆ తర్వాత ఈ కేసును సిబిఐకి అప్పచెప్పాలి, cbi దీన్ని అప్పచెప్పేసి వాళ్ళు విచారణ జరపాలని చెప్పేసి చాలా కాలం దీనన్నిటి మీద వాదనలు నడిచినప్పటికీ కూడా అయితే ఎట్టకేలకు cbi దీని మీద స్పందించింది. స్పందించి ఈ కేసుకు సంబంధించి ఏదైతే ఈ అక్రమాలకు సంబంధించిన భూములకు సంబంధించింది ఏదైతే ఉన్నాయో దాని మీద మేము విచారణ జరపడానికి రెడీ అంటూ కూడా కోర్టుకి cbi తెలిపింది. అసలు ఏంటి ఈ కేసు, ఎందుకు ఇప్పుడు మళ్ళీ ఇది మళ్ళీ బయటకు వచ్చింది? చంద్రబాబు నాయుడుకి ఇప్పుడు 2003లో జరిగినటువంటి అంశాన్ని మళ్ళీ ఇప్పుడు ఎందుకు మళ్ళీ బయటకు తీసి ఈ పరిస్థితి తీసుకొచ్చారనేది అసలు తెలుసుకుంటే ఒకసారి ఈ కేసు ఏంటంటే, క్రీడాభివృద్ధి పేరిట ఐఎంజీ భారత్కు 2003లో మామిడిపల్లి శేరిలింగంపల్లిలో 850 ఎకరాలు అత్యంత విలువైన భూములను చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కేటాయించింది. అప్పట్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ భూములు కేటాయించారు. ఎన్ని ఎకరాలు అంటే 850 ఎకరాలు. ఇందులో 450 ఎకరాలు సేల్ డీడ్కు చేసి ఇవ్వడమే కాకుండా రాష్ట్రంలోని స్టేడియాలకు అభివృద్ధి చేసే సంస్థగా అప్పగించింది. అలాగే నిర్వహణ కోసం రాయితీలు ఇస్తూ ఒప్పందం చేసుకుంటూ జీవోను విడుదల చేసింది. అయితే తర్వాత వచ్చిన వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఇంత పెద్ద మొత్తంలో అది ఆ సంస్థ పెట్టిన 4 రోజుల్లోనే భూములు ఇవ్వడాన్ని ఆక్షేపించింది. ఎలాంటి క్రెడిబిలిటీ లేని సంస్థకు స్టేడియాలు రాయితీలు ఇవ్వడం ప్రజాధనం దుర్వినియోగం కిందే వస్తుందని భావించి ఒప్పందాన్ని జీవోను రద్దు చేసింది. దీనిపై బిల్లీరావు హైకోర్టులో పిటిషన్ వేయగా వైఎస్ఆర్ ప్రభుత్వం నిర్ణయాన్ని న్యాయస్థానం సమర్థించింది. ఆ భూములు స్వాధీనం చేసుకోవాలని 2024లో మార్చి ప్రభుత్వాన్ని ఆదేశించింది. అయితే ఇదే అంశంపై cbi దర్యాప్తు కోరుతూ పలు పిల్స్ దాఖలు కాగా వాటిపై విచారణ కొనసాగుతుంది. ఈ ఇష్యూ అంతా ఏంటి, 2003లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు 850 ఎకరాలు ఒక కంపెనీకి ఇచ్చారు, స్టేడియాలకు సంబంధించి అభివృద్ధికి సంబంధించి. ఇక్కడేంటి, ఆ కంపెనీ ఎప్పుడు క్రియేట్ అయింది? క్రియేట్ అయ్యి 4 రోజులు అయిన తర్వాత దానికి సంబంధించి డీటెయిల్స్ అన్నీ తీసుకొని, అంటే ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేనటువంటి ఒక కంపెనీకి 850 ఎకరాలు అప్పచెప్పి స్టేడియాలు నిర్వహించాలని చెప్పేసి బాధ్యత ఇచ్చారు. దాంతోపాటు ప్రభుత్వానికి సంబంధించి ఆ శాఖలకు సంబంధించి ఏవైతే రాయితీలు ఉంటే వాటన్నిటిని కూడా కల్పించారు. ఆ తర్వాత ప్రభుత్వం మారటం, chandrababu naidu గారు ఓడిపోతాం, నెక్స్ట్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడంతో ఈ కేసుకు సంబంధించి మళ్ళీ బయటకు వచ్చింది. ఒక ఎక్స్పీరియన్స్ లేని కంపెనీకి ఏదో ఒక సూట్ కేసు కంపెనీగా ఒక పేరు పెట్టుకొని ఒక నిర్వహణ లేని ఒక కంపెనీని తీసుకొచ్చి దానికి 850 ఎకరాలు ఎలా అప్పచెప్తారని చెప్పేసి అప్పుడు దాని మీద ఇష్యూ రైజ్ చేశారు. ఆ తర్వాత ఆ జీవోను కొట్టేయాలని చెప్పేసి హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు కూడా అప్పుడు రాజశేఖర రెడ్డి గారి ఏదైతే ప్రయత్నించారో ఆ ప్రయత్నం మేరకు ఆ జీవోను రద్దు చేస్తూ కోర్టు ఆదేశాలు ఇచ్చింది. సో అయితే ఇప్పుడు దానికి మళ్ళీ దాని మీద మళ్ళీ పిలిచి వేసి మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వాలు మారడంతో మళ్ళీ దాని మీద వాదనలకు దిగాయి ఇప్పుడు ప్రభుత్వం. అయితే ఇప్పుడు తాజాగా దీనికి సంబంధించి విచారణ జరగడానికి మేము సిద్ధమంటూ కూడా cbi రంగంలోకి దిగింది. అదేంటయ్యా అంటే, ఐఎంజీ అకాడమీ భారత్ ప్రైవేట్ లిమిటెడ్కు అక్రమంగా భూములు కేటాయించడంపై దర్యాప్తునకు సిద్ధంగా ఉన్నామని తెలంగాణ హైకోర్టుకు కేంద్ర దర్యాప్తు సంస్థ cbi తెలిపింది. కోర్టు ఆదేశిస్తే నాటి CM chandrababu naidu కేబినెట్ తీసుకున్న నిర్ణయంపై విచారణ చేపడతామని పేర్కొంది. అక్రమ భూ కేటాయింపు వెనుక ఉన్న వారెవరో తేలుస్తామని స్పష్టం చేసింది. ఈ కేసు దర్యాప్తునకు తాము ఎప్పుడూ వెనకడుగు వేయలేదని, వసతులు ఏమి కారణంగా ప్రాథమిక విచారణ సిబిసిఐడితో చేయిస్తే తదుపరి దర్యాప్తు తాము చేస్తామని చెప్పామని, అదే విషయం ఈ కోర్టును సమర్పించిన కౌంటర్లోనూ వెల్లడించామని చెప్పేసి వివరించింది. హైదరాబాద్ పరిధిలో వేల కోట్ల విలువైన నేటి విలువ ప్రకారం దాదాపు 1,00,000 కోట్లు, అంటే 850 ఎకరాలకు సంబంధించి దాదాపు 1,00,000 కోట్లు అంట ఆ భూమి విలువ. 850 ఎకరాలు ప్రభుత్వ భూములను కారు చౌకగా ఓ బోగస్ కంపెనీకి నాటి chandrababu naidu ప్రభుత్వం కేటాయించింది. ఆ కంపెనీ రూ. వందల కోట్ల రాయితీలు ఇవ్వడమే కాకుండా హైదరాబాద్లోని స్టేడియాలు కూడా అప్పగించింది. దీని వెనుక చంద్రబాబు సర్కార్ పెద్దలు ఉన్నారు. బోగస్ కంపెనీకి ఇన్ని వందల ఎకరాలు, ఇన్ని వేల కోట్లకు సంబంధించినటువంటి ఎలా కేటాయించారని చెప్పేసి కూడా అప్పుడు ప్రభుత్వాన్ని ఆదేశించింది. అయితే 2019 హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యాల ద్వారా దాఖలు చేసినటువంటి పిటిషన్ పైన సీనియర్ పాత్రికేయులు ఏబీకే ప్రసాద్, న్యాయవాది రంగారావు 2012లో దీనికి సంబంధించి వేశారు. దాని మీద విచారణ జరపాలని చెప్పి చెప్తున్నారు. సో ఇది మ్యాటర్ ఈ కేసుకు సంబంధించి. సో ఇప్పుడు ఈ కేసును కానీ సిఐడి దర్యాప్తు చేసి ఆ తర్వాత దాని తదుపరి విచారణ సిబిఐకి ఇస్తే ఖచ్చితంగా ఈ వెనక ఉన్నటువంటి దొంగలు ఎవరు, దీని వెనక ఉన్నటువంటి డొంక మొత్తం కదులుతుంది. అసలు ఇంత అంటే ఇప్పుడు ఈ 850 ఎకరాలు ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు వాల్యుయేషన్ ప్రకారం వేసుకుంటే దాదాపు 1,00,000 కోట్ల వరకు అవుతుందంట దాని ఎస్టిమేషన్. అంత వాల్యూ గల భూమిని అంత తక్కువ ధరకు మళ్ళీ రాయితీలు ఇచ్చి ఎటువంటి ఎస్టాబ్లిష్మెంట్ లేనటువంటి ఒక బోగస్ కంపెనీకి 850 ఎకరాలు ఎలా కట్టబెడతారని చెప్పేసి ఇప్పుడు వస్తున్నటువంటి మాట. 850 ఎకరాలు హైదరాబాదులో ఉన్నటువంటి పరిస్థితిని ఒక కంపెనీకి ఇచ్చారంటే మరి అంత మేరకు ఏం ప్రలోభ పెట్టారు, అంత మేరకు ఏం ఆశించారని చెప్పేసి అర్థం కావట్లేదు. అది కూడా శేర్లింగంపల్లి లాంటి ప్రదేశంలో. మరి దీనిపైన ఎవరు విచారణ చేయాలి? cbi ఖచ్చితంగా విచారణ చేయాలి. అప్పట్లో దాని వెనకాల ఎవరున్నారు, ఆ కంపెనీ వెనకాల ఎవరున్నారు, అప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి chandrababu naidu ఈ కంపెనీకి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది, వాళ్ళకి ప్రభుత్వానికి మధ్య ఏం జరిగింది అంటే 2003లో వేస్తే ఆ తర్వాత మళ్ళీ 2012లో ఈ కేసుకు సంబంధించి ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేశారు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు దాని గురించి బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు cbi దానికి మేము విచారణకు మేము ఓకే చేస్తాము, ఇప్పుడు మేము విచారించడానికి రెడీగా ఉన్నామని చెప్పేసి cbi చెప్తుంది. సో అప్పుడు ఎప్పుడో జరిగినటువంటి అవినీతి ఇప్పుడు బయటకు రావడం వల్ల ఎన్ని లక్షల కోట్ల కుంభకోణం జరిగిందో ఇప్పుడు మనకు అర్థమవుతుంది. ఎంత వందల ఎకరాల్లో ఇప్పుడు భూమి ఒకళ్ళ పేరు నుంచి ఇంకో పేరు మీదకి మారిందో కూడా అర్థమవుతుంది. సో ఇదన్నిటి మీద విచారణ జరిగితే మాత్రము ఈ భూమికి సంబంధించి ఎందుకు ఆ కంపెనీకి అప్పు చెప్పాల్సి వచ్చింది, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి chandrababu naidu ఎందుకు ఎవరికి లబ్ధి చేకూర్చే విధంగా దీన్ని రాయితీలు ఇచ్చారు, ఈ భూమిని ఇచ్చారని చెప్పేసి కూడా తెలియాల్సి ఉంది. మరి దీని మీద కోర్టు ఎలా రియాక్ట్ అవుతుంది, సిబిఐకి విచారణకి ఇస్తుందా లేదా, మళ్ళీ దీని మీద ఏమైనా తదుపరి ఇన్వెస్టిగేషన్స్ ఎంక్వైరీలు ఏమైనా ఉంటాయనేది కూడా తెలియాల్సి ఉంది.